జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైన దోపిడీ చేసిన వ్యవహారం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిపి నేతలు మీరు కూడా వినండి సిగ్గుతోటి చస్తారు విన్న తర్వాత అధ్యక్ష ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన చెప్పి ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు ప్రతి రాష్ట్రంలో కూడా ఎవరికి ఎన్ని ఇళ్ళు కావాలో అన్ని ఇళ్ళు కూడా మేము సమకూరుస్తాము కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటమే తో పాటు ప్రతి ఒక్క ఇంటికి కూడా లక్షన్నర రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్ష అప్పుడు మనందరం కలిసి ఉన్నాం తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన సపోర్ట్ తోటి నుంచి వరకు కలిసి ఉన్న సమయంలో అధ్యక్ష ప్రధానమంత్రి గారు ఏడు లక్షల ఒక ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించడం జరిగింది అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికి కేటాయిస్తే అత్యంత అధికంగా ఏక ఒకే ఒక్కసారి ఇంత పెద్ద ఎత్తున కేటాయింపుల్లో రాష్ట్రంకి ఆంధ్ర రాష్ట్రానికి అత్యధిక స్థానం ఇచ్చి దేశంలో ఇతర రాష్ట్రాలకి కూడా లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేసినందుకు అధ్యక్ష ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష